రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామ అగ్రహారంలోని అభీష్ట గణపతి పంచాయతన దేవాలయం ప్రాంగణంలో బ్రహ్మశ్రీ తంగిరాల వెంకట భార్గవ శర్మ, సూర్యపార్థివ సుబ్రహ్మణ్య కామేశ్వరి దంపతులచే నిర్వహించబడుతున్న అగ్నిష్టోమ సోమయాగంలో 4వ రోజు వేదస్వస్తి ఇత్యాది కార్యక్రమాలు. మజ్జిగ.
ఏమైంది? పడుకోబెట్టి వెళ్ళిపోయావా పాపం?
సోమయాగములు కలిగి యుందురు వారు వేల్చడి యజ్ఞ విభవమంతయును వివరించి పలికెదా వినుడు వేడుకగా వేద చోదితమైన విహిత యజ్ఞములు మొదటనే అటువంటి ఆ ఖాదమవంగ చేసి.